మనం పుట్టగానే తొలి పరిచయం అమ్మ. అమ్మ మనకి నేర్పిన తొలి పలుకు తెలుగు. అందుకే తెలుగు అమ్మ భాష, మన మాతృభాష. తెలుగు అమ్మ భాషే కానీ మమ్మీ భాష కాదు. మమ్మీ అంటే మీ అందరికీ తెలుసు, ఈజిప్ట్లో ఉంటాయి. తెలుగు అందుకే మృత భాష కాదు, అమృత భాష. జీవనదిలా నిండుగా గలగలా ప్రవహించాల్సిన తెలుగు భాష ఎండిపోతుంది. ఆవులాంటి అమ్మ భాష ఒట్టిపోతుంది. చాలా మాటలు పదాలు మన వినికిడి నుంచి దూరం అయిపోతున్నాయి. మన తెలుగు భాషలో ఉన్న అనేక పదాలని, సామెతల్ని, నుడికారాలని, జాతీయాలని వీటన్నిటినీ విరివిగా సమృద్ధిగా వాడి మరింత అర్థవంతంగా సమర్థవంతంగా మనం మాట్లాడి తెలుగు భాషలో జీవం ఉట్టిపడేలా చేయాలి. తెలుగు భాషని సంరక్షించడం అంటే మన తెలుగు జాతి ఉనికిని కాపాడుకోవటమే. మనందరినీ ఉత్తేజితుల్ని చేయాలన్న ఉద్దేశంతో hmtv ఈ aksharam అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మనందరం మనవంతు బాధ్యతగా ఈ కార్యక్రమ ఆశయ సిద్ధి కోసం తోడ్పాటును అందిద్దాం. మనందరం సుసంపన్నమైన తెలుగులో మాట్లాడి మన జీవితాల్లోకి తెలుగు వెలుగుల్ని ఆహ్వానిద్దాం. అక్షరాలు పదాలుగా, పదాలు వాక్యాలుగా, వాక్యాలు భాషగా. తెలుగు అక్షరాలు అందమైనవి, సొగసైనవి. అందరికీ రాయటం వచ్చు కదా, చేత ఆ అక్షరాలు అంత అందంగా చిన్నప్పుడు మన చేత అభ్యాసం, అక్షరాభ్యాసం చేయించి అక్షరాలు దిద్దించారు. అసలు ఈ కార్యక్రమం పేరే aksharam అని పెట్టాం. అక్షరాలు, మన తెలుగు అక్షరాలు అందమైనవి, సొగసైనవి. తెలుగు పదాలు మృదువైనవి. తెలుగు భాష తీయనైంది, మధురమైంది. మన భావాల్ని, ఆలోచనల్ని, భావోద్వేగాల్ని అర్థవంతంగా అంటే మీనింగ్ఫుల్గా, సమర్థవంతంగా అంటే ఎఫిషియెంట్గా వ్యక్తీకరించటానికి అనువైన భాష తెలుగు భాష. అంటే తెలుగు అక్షర పాత్ర మాత్రమే కాదు, అక్షయ పాత్ర కూడా. అక్షయ పాత్ర అంటే ఎంత అందులోంచి మనం తీసుకున్న కొద్దీ ఆ నిధి నిక్షేప నిధి నిక్షేపాలు మనకు వస్తూనే ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి. అలాగే తెలుగు భాష అనే దాంట్లోంచి మనం ఎన్ని నిధి నిక్షేపాలు తీసుకున్నా అనేక రకాల భావాల్ని, భావోద్వేగాల్ని, ఆలోచనల్ని, మన అభిప్రాయాల్ని సమర్థవంతంగా, అందుకే అర్థవంతంగా సమర్థవంతంగా అన్నది అందుకనే మనం వ్యక్తీకరించగలిగినటువంటి సౌకర్యం ఉన్నటువంటి భాష మన తెలుగు భాష.
ఈ అక్షరం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మనం ఇవాళ ఒక అద్భుతమైనటువంటి పరస్పర సంభాషణ శైలిలో ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి. మళ్ళీ మీది ఇంగ్లీష్లో చెప్పాలి కదా అని చేత మీరే చెప్పేస్తున్నారు, తెలుగులో చెప్పేస్తున్నారు, అది ఆనందంగా ఉంది. అటువంటి పరస్పర సంభాషణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మీ అందరికీ స్వాగతం. నువ్వేదో చెప్పాలనుకున్నావు కదా, ఏంటది?
మీరు ఇందాక తెలుగు భాష గురించి చెప్తూ సుసంపన్నం, నిండుదనం అనే మాటలు వాడారు సార్.
అవును,
ఆ పదాలు నాకు చాలా బాగా నచ్చాయి సార్.
అసలు నువ్వు నచ్చాయన్నందుకు ఫస్ట్ అందరం మేము చెప్పకూడదు, కరతాళ ధ్వనులు. అసలు చాలా గొప్ప విషయం అది. నీకు అసలు అంత అంత అభిరుచితో ఆ రెండు పదాలు నచ్చాయని పట్టుకున్నావు చూడు. ఇంతకీ ఎందుకు నచ్చాయో చెప్తావా?
అయితే మన తెలుగు భాషలో ఎన్నో జానపద గేయాలు, ఉద్యమాలకు ఊపిరిపోసే చైతన్య గీతాలు, పల్లె పాటలు, అలాగే సినిమా పాటలు చాలా వచ్చాయి.
ఇవన్నీ నిండుదనం.
అవును సార్, అవును, అవును సార్.
ఇదే సుసంపన్నం. అంతేనా? సినిమా పాటలు అన్నావు కదా, అదేమన్నా నీకు సినిమా పాట ఏదైనా వచ్చా? అంటే మన తెలుగు భాషకి సంబంధించి చాలా మంది కవులు రాశారు, అంచేత ఒకసారి దాన్ని మనం అదే అదేమన్నా అటువంటి పాట
వచ్చు సార్. తెలుగు భాష గొప్పదనాన్ని చంద్రబోస్ గారు మంచి పాట రాశారు సార్.
అద్భుతమైన పాట రాశారు,
అనగానే అందరికి తెలిసిపోతుంది.
అవునవును, అద్భుతమైన పాట. అది నీకు
వచ్చు సార్, పాడతాను. తెలుగు భాష తీయదనం,
తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
అమ్మా అన్న మలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది, మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది, మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది, అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది, ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కాని నీ భాషలో నేను సంభాషించు, తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
అద్భుతం.
అద్భుతమైన పాట. అదే పాటలో కొమ్మల్లోని పక్షులన్నీ తమ కూతని మార్చుకోవు, ఉగ్గు భాషని పలికేందుకు సిగ్గుపడద్దురా. ఎంత అద్భుతమైన ఇదే పాటలో. చాలా సంతోషం. మీ ముగ్గురికి ప్రత్యేకంగా అభినందనలు. ఇవాళ భాష పట్ల మనం ఒక భాష మీ గురించి, దాని గొప్పతనం తెలుసుకోవటం గురించి, దాంట్లో ఉన్న తీయదనం తెలుసుకోవటం గురించి అసలు ఒక పెద్ద కార్యక్రమమే చేసేస్తాం మనం. దాంట్లో మీరందరూ పాల్గొనటం, ఇంత ఉత్సాహంగా మాట్లాడటం చాలా బాగుంది. ఇందాకనే చెప్పాను నేను, ఈ తరం తెలుగు మాట్లాడటం, రాయటం, చదవటం ఇవన్నీ వచ్చిన ఒక తరం తయారవుతుందన్నప్పుడు మన భాషావేత్తలు, భాషాభిమానులు అందరూ సంతోషించే విషయం ఇవాళ మిమ్మల్ని చూసి. అయితే కొన్ని కొన్ని మనసులో సందేహాలు ఉంటాయి భాష పట్ల, కొంత అనుమానం, ఏదో ఒక ప్రశ్న ఏదో ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది తెలుసుకోవాలని ఉంటుంది. ఏ ఎక్కడ ఏ వేదిక మీద అడగాలి అన్నది మన మనసులో ఉండిపోతాయి. అలాంటివి ఏమన్నా ఉంటే ఈ వేదికగా, ఈ aksharam వేదికగా మీరు అడగచ్చు.
స్కూల్స్లోనే ఫస్ట్ లాంగ్వేజ్ అని సెకండ్ లాంగ్వేజ్ అని తెలుగుని పక్కన పెట్టేస్తున్నాం, ఎందుకని సార్?
సెకండ్ లాంగ్వేజ్ అని పెట్టేయటానికి కారణం ఏంటంటే పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే తెలుగు కాకుండా, అంటే తెలుగు అంటే ఏముంది మన ఇంట్లో మాట్లాడుకునేదే కదా అదే తెలుగు అని ఒక చిన్న చూపు ఉంది తెలుగు. అదే కాకుండా సెకండ్ లాంగ్వేజ్గా హిందీనో సంస్కృతమో తీసుకుంటే మార్కులు ఎక్కువ వస్తాయి. చాలా తక్కువ చదివి, అవునా కదా, చాలా తక్కువ చదివి చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు. పోనీ అందులో ఆ సెకండ్ లాంగ్వేజ్లో అద్భుతమైన భాషా నైపుణ్యాన్ని ఏమన్నా సాధిస్తున్నారా? లేదు. చాలా సింపుల్ సింపుల్ ప్రశ్నలు, సింపుల్ సింపుల్ సమాధానాలు, ఫుల్ మార్క్స్. సో ఒక రకంగా ఇది దీని యొక్క ఉద్దేశం విఫలమవుతుంది. అది పెట్టిన ఉద్దేశం ఏంటంటే తెలుగుతో పాటుగా మరో భాషా నైపుణ్యాన్ని మీరు కూడా సంపాదించుకోండి, ఎలాగూ తెలుగువారు కాబట్టి మీకు తెలుగు మాట్లాడటం చదవటం వచ్చు కాబట్టి మరో భాషని మీరు నేర్చుకోవటానికి సెకండ్ లాంగ్వేజ్ ఉపయోగపడుతుంది అని మీకు ఆ సంస్కృతము హిందీయో పెడుతున్నారు. ఆ మార్కుల వరకే ఆ చిన్న చిన్న ప్రశ్నలు చదివేసుకుని మార్కులు తెచ్చేసుకుంటున్నారు. అంటే ఎప్పుడైతే మన చదువుల్ని మార్కుల చుట్టూ తిప్పుతున్నామో, మార్క్స్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ అంటున్నాం ఇంగ్లీష్లో, అలాంటి ఎడ్యుకేషన్ పాలసీ ఉన్నప్పుడు మార్కుల కోసం తల్లిదండ్రులు అదే ఎంకరేజ్ చేస్తారు, ప్రోత్సహిస్తారు, అదే ప్రోత్సహిస్తారు. అంటే మన దైనందిన జీవితంలో, వృత్తి జీవితాల్లోనూ మనం అంత మమేకమైపోతున్న మూలాన్ని మనకి అలవోకగా ఇంగ్లీష్ పదాలే వచ్చేస్తాయి. అటువంటప్పుడే మనం దాన్ని కొంచెం శ్రద్ధగా గమనించి ఓహో దీనికి తత్సమానమైన తెలుగు పదం ఏముంది అని ఒకసారి ఆలోచిస్తే మనకి ఆ పదాలు కూడా తెలుస్తాయి. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు మీ కళాశాలల్లో వాటిలో పనిచేయచ్చు. మీరు మీకు వార్షికోత్సవాలు జరుగుతుంటాయి కదా, మీరు అలాగే వక్తృత్వ పోటీలని, ఎలక్ట్రిషన్ ఇంగ్లీష్లో వక్తృత్వ పోటీలని, ఎస్ఏ రైటింగ్, వ్యాసరచన ఇవన్నీ ఉంటాయి కదా, పెడితే డంప్ షారెట్స్ ఇలాంటివన్నీ పెడుతుంటారు కదా వార్షికోత్సవాల్లో. అక్కడ జస్ట్ ఏ మినిట్ అంటే ఒక్క నిమిషం అని ఒక కార్యక్రమం పెట్టుకుని దాంట్లో ఒక్క ఇంగ్లీష్ పదం కూడా లేకుండా ఆ ఒక్క నిమిషం పూర్తిగా తెలుగులోనే మాట్లాడాలి, లేదా రెండు నిమిషాలు మూడు నిమిషాలు.
ఇవాళ రేపు అంత ఫ్లూయెంట్‌గా తెలుగు ఎవరు మాట్లాడుతున్నారు సార్? చూడండి, నాకు కూడా ఫ్లూయెంట్ అని వచ్చేసింది కదా సార్.
అందుకనే పెట్టడం వచ్చింది కదా,
ఇంతగా మనం ఆహ్, తెలుగులో ఇంగ్లీష్‌ని మిక్స్ చేసేసుకున్నాం కదా సార్. మీరేమో చాలా ఆహ్, మంచి మంచి పదజాలాన్ని యూజ్ చేస్తున్నారు.
పదజాలాన్ని వాడుతున్నాను, వస్తుంది, వచ్చింది, నీకు వచ్చేసింది కదా.
ఆ! నాకు కూడా వచ్చేసింది సార్. మీ నుంచి నేర్చుకుంటున్నాం సార్ మేము.
ఇదే నేను చెప్తున్నా, ఈ రావటమే కావాలి. ఇప్పుడు మీలో ఉంది ఆ తపనుంది, మీలో ఆసక్తి ఉంది, కానీ అవకాశం లేదు. ఎక్కడ మాట్లాడే వేదికలు కానీ, మాట్లాడే బయట సంఘంలో సమాజంలో మాట్లాడే అవకాశాలు కానీ మీకు ఉండట్లేదు కాబట్టి మీరు మాట్లాడట్లేదు. కళాశాలల్లో పెట్టేటువంటి కార్యక్రమాలు ఒక నిమిషం పాటు, మూడు నిమిషాల పాటు తెలుగులోనే మాట్లాడాలి, ఒక్క ఇంగ్లీష్ పదం కూడా రాకూడదు. అటువంటి చిన్న చిన్న సరదా సరదా పోటీ పరీక్షలు, పోటీలు లాంటివి ఆ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ఇది సంస్కృతి, భాష అనేది సంస్కృతి, భాష అనేది సంస్కారం, భాష మాట్లాడటం సంస్కారానికి ప్రతీక. అందుకని మీరు ఇవి కూడా మీ కళాశాలలో మీరు అందులో పాల్గొంటుంటారు కదా, ఇది కూడా పెట్టండి. పెట్టి మూడు నిమిషాలు ఎవరు మాట్లాడితే వాళ్ళకి ఒక బహుమానం, ఉత్తమ బహుమానం, ద్వితీయ తృతీయ బహుమతులు పెట్టండి. ఆ మూడు నిమిషాలు ఇలా కూడా మనం ఈ తెలుగు భాష పట్ల మనం ఒక్క ఇంగ్లీష్ పదం మాట్లాడినా అది వాళ్ళకి బహుమతి లేదు. దీనికి పరిష్కారం తల్లిదండ్రుల నుంచి రావాలి. తెలుగే ఎంపిక చేసుకోమని చెప్పేటువంటి ప్రోత్సాహం తల్లిదండ్రులు ఇవ్వాలి. అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఈ ఎక్కువ మార్కులు ఇవ్వటం అనే ఉద్దేశం కాకుండా అందులో ప్రావీణ్యం వస్తే ఎక్కువ మార్కులు ఇవ్వటం అన్నప్పుడు ఆలోచిద్దాం, అప్పుడు కూడా చేరితే సంతోషం. ఓకే, రైట్, మంచి ప్రశ్న.
ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు కదా సార్, అదెందుకు?
ఇంగ్లీష్లో మాట్లాడటం అనేదాన్ని వాళ్ళు ప్రతిష్టగా భావిస్తున్నారు. వాళ్ళ పరువు ప్రతిష్టలు ఇంగ్లీష్ మాట్లాడటం మీదే ఆధారపడి ఉన్నాయని కొంతమంది భావిస్తున్నారు. చాలా మంచి మాట కదా, అనుకుంటున్నారు కదా సార్ అనొచ్చు, కానీ భావిస్తున్నారని మంచి మాట వాడావు సార్. మళ్ళీ ఆ ఆ పదానికి కూడా చప్పట్లు కొడదాం మళ్ళీ మనం. ఎంచేత నిజంగా అది జరుగుతుంది. అది ఎవరు దీనికి కారణం అంటే మనం మనం పెంపొందించుకున్న సమాజమే, మన చుట్టూ ఉన్న సమాజమే దానికి కారణం. దాన్ని ఒక ఇదొక ఇంగ్లీష్లో మాట్లాడితే గౌరవించబడతాం, తెలుగులో మాట్లాడితే ఈ ఎక్కడి నుంచో ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరా తెలుగులో మాట్లాడుతున్నారు ఏంటి అనేటువంటి ఒక చులకన భావం ఉంది అనేది చాలా ఉన్నమాట. అది వాస్తవం, అది వాస్తవం. అయితే దీన్ని మనం పరిమితం చేయాలి. అంటే మన వృత్తికో మన చదువులకో వాటిని పరిమితం చేసి మన కుటుంబంలో తెలుగు మాట్లాడటం, మనం మిత్రులను కొంతమందిని కలిసినప్పుడు వాళ్ళలో తెలుగు మాట్లాడటం, దాన్నే ప్రాధాన్యంగా అంటే ప్రయారిటీ ప్రాధాన్యంగా తీసుకోవటం, ఇలాంటి కొన్ని కొన్ని పనులు చేయటం వల్ల ఎవరో ఇచ్చేటువంటిది, అది మీరు చెప్పింది వృత్తికి సంబంధించింది కావచ్చు. వృత్తిలో మనం ఇంగ్లీష్లో మాట్లాడాల్సి రావచ్చు, అక్కడ అందరూ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడాల్సి రావచ్చు. మీరే కలిసినప్పుడు ఇందులో చాలా మన మీద మా చాలా తెలుగు వాళ్ళ మీద తెలుగు భాష మీద చాలా జోకులు వేసిన వాళ్ళు ఉన్నారు. సార్ వాళ్ళు ఎవరో కలవటానికి వచ్చేస్తారు మిమ్మల్ని అంటే ఎవరే వాళ్ళు కనుక్కున్నాం అని తెలియదు సార్ అన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే అక్కడ ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారండి. అయితే తెలుగు వాళ్ళు వాళ్ళిద్దరిని పిలు పిలవమన్నారంట. సహజంగా ఇది జరుగుతున్న విషయం బయట. ఈ చాలా చోట్ల తెలుగు వాళ్ళు కలిసినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకోవటం అనేది ఒకటి ఉంది. అట్లా కాకుండా తెలుగు వాళ్ళు తెలుగులోనే మాట్లాడుకోవటం అనేది కూడా ఒక అలవాటుగా మనం మార్చుకున్నప్పుడు, అంటే మన ఆత్మాభిమానాన్ని మనం పెంచుకోవటం, మన తెలుగులో మాట్లాడక పోవటం మన ప్రతిష్ట అనుకోవటం అంటే మన ఆత్మాభిమానాన్ని మనం తక్కువ చేసుకున్నట్టే కదా. అందుకోసం మీ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా దీన్ని ఆచరణయోగ్యం చేసుకుంటే, దీన్ని పాటిస్తే తప్పకుండా తెలుగు అంటే తెలుగు ఏ రచయితలకో కవులకో తెలుగు వాళ్ళకే పరిమితం అయిపోయిందని అనుకోకుండా మాట్లాడుతున్నప్పుడు మాట్లాడిన కొద్దీ మీరు ఆస్వాదించగలుగుతారు. అందులో ఇందాక మీరు ఎవరు అడగకుండానే మీరు అందరూ చప్పట్లు కొట్టారు. మంచి మంచి నేను నేను పరిశీలించింది ఏంటంటే మంచి పదాలు వచ్చినప్పుడు మీరు చప్పట్లు కొట్టారు, మంచి మ్యూజిక్ వచ్చినప్పుడు కాదు. బహుశా మీకు సంగీతం తెలియకపోవచ్చు, ఆ రాగాలు తెలియకపోవచ్చు, కానీ అందులో ఉండే ఒక ఆ శృతి లయ భాషలోనే ఉన్నాయి. సంగీత రాగాలు మనకు తెలియకపోవచ్చు, భాషలో ఒక శృతి లయ ఉంది. అందువల్ల తెలుగు భాషలో శృతి లయ ఉంది. అందుకని అది మాట్లాడేడు మీకు తెలియకుండానే మంచి మంచి పదాలు వచ్చినప్పుడు చప్పట్లు కొట్టేశారు. నేను కొట్టమని చెప్పలేదు. అంటే ఒక్కొక్కసారి ఆ కొన్ని రంగస్థల పద్యాలు కానీ, కొన్ని సినిమాలు దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు కానీ, ఈ కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు చప్పట్లు థియేటర్లో కూర్చుని కొట్టేస్తుంటారు. కొన్ని కొన్ని వాక్యాలకు అర్థం ఏంటని, ఆ డైలాగ్ అర్థం ఏంటని అడిగితే ఏమో తెలియలేదు చప్పట్లు కొట్టామని చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు. అర్థం కాలేదు కానీ చాలా బాగుంది చప్పట్లు కొట్టాడు. చాలా బాగుండటం అనేది ఏంటి? ఆ చాలా బాగుండటం అనేదే భాషలో ఉన్న మాధుర్యం
సినిమాల ప్రభావం అనేది సొసైటీ మీద చాలా ఉంటుంది కదా.
ఉంది.
ఇప్పుడు అంటే ఓల్డ్ మూవీస్ చూసుకున్నా సరే, ప్రెజెంట్ మూవీస్ చూసుకున్నా సరే, ఓల్డ్ మూవీస్లో ఒక పాట రాశారు అని అంటే బోల్డ్ అంత అర్థం ఉంటుంది సార్. కానీ ఇప్పుడు వస్తున్న మూవీస్లో ఏవైతే ఉందో ఇంగ్లీష్ సాంగ్స్ లేనివే మూవీస్ మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు సొసైటీ మీద మూవీ ప్రభావం అనేది చాలా ఉంటుంది కదా సార్. ఇంగ్లీష్ సాంగ్స్ మూవీ నుంచి రిలీజ్ చేస్తే వాళ్ళు నేర్చుకుంటా నేర్చుకుంటారు కదా. అలాగే తెలుగు మన భాష తెలుగు కాబట్టి తెలుగు సాంగ్స్ మనం సొసైటీలోకి ఇవ్వగలిగితే ఇంకొంచెం తెలుగుని మనం నేర్పించినట్లుగా ఉంటుంది కదా సార్.
బాగుంది, మంచి మంచి ఉద్దేశం, మంచి అభిప్రాయం, మంచి సూచన కూడా.
నా ఉద్దేశం అది.
అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, సినిమా అనేది సొసైటీని ప్రతిబింబిస్తుంది, అదే సమాజాన్ని ప్రతిబింబిస్తుంది. యువతరంలో ఏం జరుగుతోందో అదే విధంగా ఇక్కడ సంభాషణలు రాయటం, అదే విధంగా ఆ దృశ్యీకరణ చేయటం జరిగితే, చిత్రీకరణ చేయటం జరిగితే వాటిని యువతరం ఆదరిస్తారు అన్నది ఒకటి ఉంది.
అవును సార్.
ఇప్పుడు మీరంతా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు,
అవును.
తెలుగు తక్కువ మాట్లాడుతున్నారు. సినిమా వల్ల మీరు ప్రభావితం అవుతున్నారా, మీ వల్ల సినిమా ప్రభావితం అవుతోందా అనే ప్రశ్న ఎప్పుడూ ఉంది. సినిమా ఏం చేస్తుందంటే యువతరంలో ఏ పోకడలు ఉన్నాయో, యువతరంలో ఏ పద్ధతులు ఉన్నాయో, ఏ ధోరణులు ఉన్నాయో వాటిని పట్టుకుని సినిమాలో భావోద్వేగపరంగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తుంది. అంటే మీకు దగ్గర అవటానికి సినిమా సమాజాన్ని ప్రతిబింబిస్తుంది అనేది ఒక మాట ఉంది. కానీ చాలామంది సినిమా ప్రభావం అది కూడా ఉంది, ఇటు నుంచి అటెంతో అటు నుంచి ఇటు కూడా ప్రభావం అంతే ఉంటుంది. కొంతమందికి ఈ యువతరానికి దగ్గర అవ్వటానికి ఆ విధమైనటువంటి ధోరణిని సినిమా ఫాలో అవుతుంది. ఇంగ్లీష్ డైలాగులు పెట్టడం, లేదా ఇంగ్లీష్ మాటలు మాట్లాడటం, మీరు మాట్లాడుకుంటున్నట్టే మాట్లాడేలా పెడితే ఓ మీరు ఐడెంటిటీ అని మీరు వాళ్ళతోటి మీ అస్తిత్వాన్ని మీరు అక్కడ చూడగలుగుతారు కదా, మనమే అక్కడ మాట్లాడుతున్నది మనమే అనే ఒక భావన కలుగుతుంది కదా మీకు. వాళ్ళకి అది కావాలి. వాళ్ళు వాళ్ళకి కావాల్సింది వినోదం అందించడం, మీ అందరికీ ఏది కావాలో అది అందించడం. అంచేత అది ఆ ధోరణిలోనే ఉంటుంది. అంచేత పూర్తిగా దాన్ని మనం సినిమాని మనం నిందించక్కర్లేదు. మార్పు ఇక్కడి నుంచే ప్రారంభమైతే సహజంగానే అక్కడ వస్తుంది. బాగుంది. ఇంకేమన్నా ఉందా?
సార్, చాలామంది జాబ్స్ అని, హయ్యర్ స్టడీస్ అని అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా తెలుగుకి దూరం అవుతున్నట్టే కదా సార్?
మంచి ప్రశ్న. చదువులని వెళ్ళిపోతున్న వాళ్ళు ఒక వర్గం, వెళ్ళిపోయి అక్కడే స్థిరపడిపోతున్నారు. వాళ్ళు తెలుగుకు దూరం అవుతున్నారనే మాట మాత్రం వాస్తవం కాదు. వాళ్ళు తెలుగుకి ఇంకా దగ్గరయ్యారు మనకన్నా. అమ్మ భాషకి దూరం అయినప్పుడే అమ్మ భాష విలువ తెలుస్తుంది. అమ్మైనా అమ్మ భాష అయినా దూరమైనప్పుడే తెలిసేది విలువ. అలాంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ సభలు పెట్టుకుని, సమావేశాలు పెట్టుకుని, సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుని అద్భుతమైనటువంటి సంగీతం, గానం, నృత్యం, చివరికి ఏ స్థాయి కంటే పద్య పఠనం, పద్యాలు పాడటం. అంచేత వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏవో దూరం అయిపోతున్నారని అనుకోనక్కర్లేదు. మనం దూరం అవుతున్నాం, అది మన బాధ. అది మంచి ప్రశ్న, మంచి ప్రశ్న.
నువ్వేదో అన్నావు ఇందాక నాతో, ఇందాక కలిసినప్పుడు ఏదో మంచి గేయం పాడతాను సార్ అని.
సో సార్ నేను ఒక
మనకు కావాల్సింది అది. ఇవాళ ఎంత తెలుగు భాష, తెలుగు అక్షరం అంటే ఇవాళ ఉత్సవం చేసుకుంటున్నాం. అంచేత నువ్వు పాడాలా గేయం?
తప్పకుండా సార్.
పాడు.
సో శ్రీనివాస్ గారు రచించిన ప్రైవేట్ సాంగ్ సార్ అది. సో ఆ ప్రైవేట్ పాటని పాడబోతున్నాను ఇప్పుడు. తెలుగున మాటాడుదాం, తెలుగు పాట పాడుదాం, తెలుగు బాట వీడనంటూ ప్రతినబూనుదాం.
తెలుగున మాటాడుదాం, తెలుగు పాట పాడుదాం, తెలుగు బాట వీడనంటూ ప్రతినబూనుదాం. తెలుగు చరిత చదువుదాం, తెలుగు ఘనత నెరుగుదాం, తెలుగు వారమైనందుకు గర్వమందుదాం, గర్వమందుదాం. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. నిక్షిప్తమైన నిను వీడని శ్వాస వంటి భాష, విశ్వములో వీనుల విందైన తెలుగు భాష, నా తెలుగు భాష,
నా తెలుగు భాష,
మన తెలుగు భాష.
భాష. నేను గొంతు కలిపేసాను చూసావా? అందులో ఉన్న ఆ మాధుర్యం అలాంటిది, దాంట్లో ఉన్న సందేశం అలాంటిది. ఇవాళ మనం సందేశాలు అని ఉపన్యాసాలు ఇవ్వటం కాదు, ఇలా మీ నుంచి రావటం చాలా సంతోషంగా ఉంది వాళ్ళు. ఎందుకంటే ఈ తరానికి ప్రతినిధులు మీరు, రాబోయే తరాలకి ప్రతినిధులు మీరు. ఒక సందేశంలా ఉన్న పాటల్ని ఇవాళ మీరు తీసుకున్న పాటలు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
సార్, గవర్నమెంట్ పాలసీస్, అదే సార్, ప్రభుత్వ విధానాలు మన తెలుగు భాషని ఎంకరేజ్ చేసేలా ఉండాలి కానీ
ప్రోత్సహించే విధంగా ఉండాలి,
ఉండాలి కానీ ఎందుకు ఉండట్లేదు సార్?
చాలా మంచి ప్రశ్న. అది కొంతవరకు నిజం, ఇంకా జరగాల్సింది ఉంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వ విధానాల్లో చాలా వరకు మన అందరి ఆసక్తి చూసి అయితేనేమి, ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రభుత్వ విధానాలు దేనికి లోబడి ఉంటాయంటే మన ఆసక్తి, మనం పెట్టే ఒత్తిడి, ప్రజల నుంచి ఏ ప్రజల్లో ఏ ఆసక్తి ఉంది, ప్రజల నుంచి ఏ విధమైన ఒత్తిడి ఉంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం అడుగుతున్నారు, వేటి గురించి మన మీద ఒత్తిడి పెడుతున్నారు అనే దాన్ని బట్టి పా పాలసీస్ అంటే వాళ్ళ విధానాలు ఉంటాయి. సో మీ నుంచి, యువతరం నుంచి సమాజం నుంచి ఒత్తిడి పెరిగినప్పుడే అటువంటివి జరుగుతాయి. లేదా పాలసీ మేకర్స్ అంటే ఈ విధాన రూపకర్తలు, రూపశిల్పులు ఎవరైతే ఉన్నారో ఆ రూపకర్తల్లో కూడా ఆ విధమైన నిబద్ధత, భాష పట్ల ఆ మమకారం ఉన్నవాళ్ళు కనుక ఆ స్థానాల్లోకి వచ్చినప్పుడు కూడా ఇటువంటి పరిణామాలు జరుగుతుంటాయి. ఈ మధ్యకాలంలో జరిగాయి కొన్ని. ఈ మధ్య ప్రభుత్వ జీవోలు కొన్ని తెలుగులో వాళ్ళు విడుదల చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు న్యాయస్థానాల్లో, కోర్టుల్లో, న్యాయస్థానాల్లో తీర్పులు తెలుగులో ఈ సాక్షుల విచారణ కానీ, న్యాయ న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పులు కానీ తెలుగులో ఉండాలనేటువంటి ఒక అభ్యర్థన చాలా కాలంగా ఉంది సమాజం నుంచి. సో ఈ మధ్య అవి కూడా కొన్ని జరిగాయి, తీర్పులు తెలుగులో వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు కూడా కోర్టు తీర్పుల్ని తెలుగులోకి తీసుకొస్తున్నారు. అలా నెమ్మది నెమ్మదిగా ప్రభుత్వ పరంగా కూడా ప్రయత్నాలు ప్రారంభం అయ్యాయి. చాలా వరకు మార్పులు వచ్చాయి. అవి పూర్తిగా ఇప్పుడు తెలుగులోనే ఇక ముందు ఉండటానికి అవకాశం. ఈ కార్యక్రమం అక్షరం అనే కార్యక్రమం చేయటానికి ఉద్దేశమే ఇది. మీలో ఈ స్పందన కలగాలి, మీలో ఈ ఆసక్తి కలగాలి, ఈ అభిరుచి మీలో పెరగాలి. మీరెళ్ళి తల్లిదండ్రులు ఒకవేళ ఇంగ్లీష్లో అని అంటే ఇంటికెళ్ళి, అమ్మ తెలుగు ఇంత మృదువైన భాష, మధురమైన భాష, ఇక్కడ ఎవరు చెప్పారని మీరు స్పందించారు? స్పందన మీ లోపల నుంచి వస్తుంది. ఎందుకంటే ఈ అమ్మ భాష మీలోనే ఉంది. ఈ విషయాన్ని ఒకవేళ మీ అమ్మకు కూడా చెప్పాల్సి వస్తే చెప్పాలి. ఈ అక్షరం కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా అదే. మనందరిలో ఈ చైతన్యం పెరగాలి, రావాలి, మరింత విస్తృత పరచాలి, పడాలి అనేటువంటి ఆశయంతో ఈ అక్షరం కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఇందులో పాల్గొని మీ అందరూ చాలా సహజంగా చక్కగా స్పందించినందుకు మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.